Rythubandhu రావట్లే.
ఎడబడ్డాయి. రుణమాఫీ చేసిండా? ఒక్క పైసలు చేసిలేడు.
మరి టికి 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 అని పడ్డదని చెప్పిండు కదా రేవంత్.
మొట్టల పడ్డది, మొట్టల పడ్డది. పెద్ద గప్పలు revanthreddy నాకు అడిగితే ఏ నేను యాది వీక్తా ఇది వీక్తా అన్నాడు. యాది వీకిలేడు. ఇక నా పేరు చెప్పి పిసితాను మాణిక్యనాయకాను.
కాదే గప్పాలు కొడుతుండా?
ఒక నేను యాది వీక్తా ఇది kodangal తల అంతా వీకి వీకి చేస్తానని యాది చేసిలేడు. ఇప్పటి దగ్గర రెండు లక్షల రుణమాఫీ rythubandhu అన్న చేసిండా? రుణమాఫీ చేసేలేడు.
rythubandhu పడ్డదట కదా వాళ్ళే.
ఓన్ పూకులా పడ్డది, ఏడబడ్డది పడ్డది ఈడ గింత మూటకాడ పడ్డది. చూద్దాం దా ఆడకుండా పోయి.
కాదే మరి ఎవరు మంచి పనులు చేసిండు ఇప్పుడు నీ అనుభవం?
మాకు ఇప్పటి దగ్గర కేసీ revanthreddy KCR వచ్చినప్పుడే పని మాకు. అప్పటి నుంచి ఏం లేదు దండగానే మంచిగా చేసిండు.
అంటే పది సంవత్సరాలు మంచిగా చేసిండు.
రెండు
ఇప్పుడు బాయిల బాయిల దగ్గర కరెంట్ ఉంటుందా మరి congres ప్రభుత్వం వచ్చిన తర్వాత?
ఏ కరెంట్ ఏముండు, కరెంటు కేసీఆర్ చేసిందే కరెంటు. ఇప్పుడు ఏం చేసిండు?
ఓకే,
ఆయన చేస్తాం ఏముండదు. కేసీఆర్ చేసిన పనే ఉండదు, ఏం పని చేసిండు దండగా.
అంతేనా?
తాగే నీళ్లు కూడా కేసీఆర్ తెచ్చిన నీళ్ళే.
కేసీఆర్ టాకీలు లైన్లు మొత్తం ఈడు పీకింది ఏముండదు. గప్పలు కూడా నీకే నాలుగు ఫీట్ల మూడు ఫీట్లు అయింది, ఐదు ఫీట్లు అయింది ఇప్పుడు.
వాడికి వాంది
ఇప్పుడు మీరేమో ఇట్లా అంటున్నారు kodangal ప్రజలు, కానీ revanthreddy ఏం చెప్తా ఉన్నాడు?
ఏ మా మొనగాడు
పది సంవత్సరాలు పది సంవత్సరాలు మళ్ళీ congres ప్రభుత్వం ఉంటుంది అను అన్నట్టు మాట్లాడుతున్నాడు కదా.
ఆన్నాక చూద్దాం పా, ఆన్నాక చూద్దాం పా, ఈ మళ్ళా కిత్తారని ఇప్పుడు ఐదు సంవత్సరం చేయవచ్చు.
ఊళ్ళో కూడా రానియాడు అతనికి.
మళ్ళా ఇప్పుడు కిత్తా డబ్బా వస్తే వాళ్ళ కొడతారు.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తా ఉన్నది కదా,
సర్పంచ్ ఎలక్షన్ ఏమో వస్తాడో పోతాడు మాకైతే తెలియదు అది.
కానీ revanthreddy అయిపోయింది ఇక.
అది పూర దండగా, దండగా నాటి ఓని మాటలు
మరి చెప్తా ఉన్నాడు కేసీఆర్ ఏం పనులు చేయలేట కాదా revanthreddy చెప్తా ఉన్నాడు.
ఎవరు అంటారు?
revanthreddy అంటుండు.
ఆనాని రమ్మను, మో నా నోటికి ఏమైనా మాటలు వస్తాయి, పూర బెరికి బెరికి మాట్లాడతాను నేను.
చెప్తామే ఉంది కానీ చేసుడా ఏం లేదు.
revanthreddy పేరు తీస్తే నేను నాకు మాట కోపం వస్తుంది, బావు పక్కా కోపం వస్తుంది. ఓని మాటే తీయకూడదు నేను.
నోటికి వచ్చిన మాట్లాడడానికి ఉన్నాడు కానీ పని చేయడానికి ఏం లేదు.
అరే మూడు ఫీట్లు అయ్యి ఐదు ఫీట్లు అయిండు. అది చేస్తా ఇది చేస్తా ఆడపిల్లలకు ఏం బస్సు ఒకటి ఫ్రీ చేసిండు, ఏం లేదు దాదా దండగా.
అది కూడా కొట్టుకొని చేస్తున్నారు.
కానీ ఇప్పుడు బస్సు పథకం మంచిగా మేలవుతుంది కదా మరి లేని వాళ్ళు.
ఏమైంది? ఓళ్ళకే ఉండదు, మాకేం లేదు దండగా, అది ఓళ్ళకే ఉండదు. ఎవరో నూరు మంది ఒక మంది పోతున్నారు ఆడపిల్లలు, ఆ సంబంధం ఏముండదు ఆడపిల్లలు నీకే.
రోజు బస్సు ఎక్కి తిరుగుతున్నారు ఆడపిల్లలు.
కాదా ఇప్పుడు కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు కదా, షాది ముబారక్ అనుకుంటే ఒక పథకము లక్ష రూపాయలు ఇచ్చిండు కదా పెళ్ళిళ్ళు కళ్యాణ లక్ష్మి.
ఎవరికి ఇచ్చిండు?
అవును,
కానీ ఇప్పుడు revanthreddy ఏం చెప్పిండు, రావంగానే తులం బంగారంతో పాటు లక్ష లక్ష రూపాయలు కూడా ఇస్తామని చెప్పిండు కదా.
అన్ని అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
ఇస్తాడు తులం బంగారం ఇస్తాడు revanthreddy?
అవి తులం బంగారం వచ్చింది, లక్ష రూపాయలు వచ్చింది, అన్నీ వచ్చినాయి.
ఏడ వచ్చినాయి? ఏడ లేవు, మాకైతే లేదు.
అతనికి
వచ్చేటోళ్ళకి ఏం తెలియదు కానీ నా ఇంట్లో అయితే రాలేదు. దండగా అది వేసిరి పోయిరి, గెలిచిండు ఇప్పుడు, దూరాయిండు ఇప్పుడు.
నోటికి వచ్చిన మాటలు అన్నాడు, నోటికి వచ్చినట్లు మాటలు అన్నాడు, కానీ పని ఒకటి లేదు.
అది వీక్తా ఇది వీక్తా నెంబరు అట్లా చేసేయాలి, చేసిండు అయిపోయింది అది.
గుడ్డలు వీకి పారేస్తా అన్నాడు అంతే. ఏం
ఏమంటాడు?
ఇది చేస్తానని అది చేస్తా పూరా తక్కువనే రాగానే రుణ రెండు లక్షలు మాఫీ చేస్తానని రెండు లక్షలు అన్నాక ఒక లక్ష మాఫీ చేసిండు.
పోలీస్ అంతగా అదే అన్నాడు.
మొన్న ఒక సభ పెట్టిండు, బహిరంగ సభలో ఏమని చెప్పిండు? టాకీ టాకీ అందరికి డబ్బులు పడ్డాయి అన్నట్టు కూడా. అంటే మీరు అబద్ధాలు ఆడుతున్నారా లేదంటే revanthreddy అబద్ధాలు ఆడుతున్నా?
మేమే అబద్ధం అన్నట్లే ఉండేవి. అదే revanthreddy మొనగాడే, revanthreddy
అంటే revanthreddy కరెక్టే ఉన్నాడు.
revanthreddy పూరా కరెక్ట్ మాట్లాడుతున్నాడు పూరా.
మొనగాడే, కానీ మేమే తోండి, మేమే తోండి.
ఓకే.
మొన్న వచ్చి ఈడికి వచ్చి చదివిపోయిండు కదా, టకీ టకీ అని పడతాయని.
అవు తీటావు టాకీ అని అని జూటాలు
ఏడున్నాయి టకీ టకీ.
మీ మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ? ఎమ్మెల్యే ఎవరు?
ఇక్కడే మరి ఆయప తమ తమ్ముడు ఉండడు, అన్న ఉండడు. ఓలే
అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఇక్కడ, ఇద్దరు. ఇప్పుడు revanthreddy గెలిచిండు కదా, revanthreddy కాదట కదా ఇక్కడ.
ఏడు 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 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళు, ఏడు మంది ఎమ్మెల్యేలు.
ఈడ లేడు అని అన్న ఉండేవాడేమో, మహేందర్ రెడ్డి ఏమంటారు ఓ అన్న,
వాళ్ళన్న తిరుపతి రెడ్డి.
మాకేమో ఇంత కుణం లేడు.
ఓకే
ఓని మాటలు అన్న కూడా అది ఈడ నా ముందర అన్నకు revanthreddy తీస్తే కోపం అంటే కోపం కాదు.
ఓకే.
rythubandhu లేదు, బ్యాంక్ రుణమాఫీ లేదు, ఏదీ లేదు, ఇంతవరకు ఏది లేదు. చెప్పుకోమే ఉతుకమే ఏది లేదు, ఏది లేదు.
ఇప్పుడు రెండు లక్షలు రుణమాఫీ అని చెప్పిండు, రెండు లక్షలు రుణమాఫీ అయిందా?
కానీ కానీ లేదు, కాలేదు, రాలేదు, రాలేదు.
కాలేదు. rythubandhu రాలేదు. ఓకే. ఎట్లుంది? మంచిగా ఉందా? అంటే గవర్నమెంట్ చేస్తున్నారా, పనులు చేస్తున్నారా వీళ్ళు?
ఏం చేస్తున్నా? ఎవరు మారాలి, ఎవరు ఏం లేదు, ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఇద్దరికి ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు.
నీకు ఎన్ని ఎకరాలు ఉందా పొలం?
నాకు రెండున్నర ఉన్నది, రెండున్నర
రెండున్నర. వచ్చిందా rythubandhu? వచ్చిందా?
రాలే,
rythubandhu రాలేదు. ఎట్లుంది పరిస్థితి?
ఏం బాగాలేదు, బాగాలేదు, ఏం బాగాలేదు.
ఏం బాగాలేదా?
లక్ష ముప్పై వేలు ఉండే రుణమాఫీ కూడా కాకపోయే
అంటే రుణమాఫీ కూడా కాలే.
కాలే.
ఇప్పుడు మీకు కొన్ని గ్యారంటీలు అని చెప్పిండు కదా revanthreddy,
యా గ్యారెంటీలు రాలేదు, యాది చేయలేదు, యాది రాలేదు అప్ప.
ఏ ఏ గ్యారంటీలు రాలే?
పోనీ ఇంట్లో మనం యాది ఇయ్యడు, పో అక్కడ యాది ఇయ్యడు అంటే
ఇయ్యాడు revanthreddy.
ఇయ్యాడు ఇయ్యాడు వాడు మళ్ళా ఇయ్య ఇంకా ఆరు నెలల కల్లా అయితే పోతాడు పో. ఎవరు సురుముట్టానా పోతాడు, ఎవరు సురుముట్టానా పోతాడు వాడు, ఎవరికి ఎవరికి వెళ్ళాడు.
revanthreddy ఆరు నెలలకే పోతాడా? మళ్ళీ గెలవాడు. ఓకే. ఏందా పెద్ద ఎట్లుంది పరిస్థితి?
ఏమున్నాడని రోడ్ వేసినట్లనే ఉన్నది, ఏం లేదు. ఏముండదని ఏం చెప్పాలి, ఏముండదని ఏం చెప్పాలి?
ఏముండని ఏం చెప్పలే.
ఏం యాప ఏమన్నా ఉండదంటే ఆ యాప ఇచ్చిండ్రని చెప్పింది నీకు అవుతుంది. ఏం rythubandhu లేదు, రుణమాఫీ లేదు, అది ఆ రెండు పెట్టిన చూడు జుట్లు జుట్లు కొట్టడానికి రెండు వేలు వేస్తాను ఆడవాళ్ళకి అవి లేవు, కోడళ్ళకు ఇరవై పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళకి వేస్తానని,
ఏంటిది? revanthreddy చెప్పిండు రెండు వేల ఐదు వందలు ఇస్తామని.
పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళకి చేసుకో పోండి అని యాది లేదు, ఇది వరకు రూపాయి లేదు.
కానీ బస్సు పథకం పెట్టిండు కదే మరి
బస్సు పథకం పెడితే దినం సిక్కలు పట్టుకుంటున్నారు మేత ఆ జనాలు.
జనాల.
మగ నిడిచిపెట్టి అది తాండ్రు పోతున్నది, ఇక్కడ మామనారు పోతున్నది, వస్తున్నది బస్సులో.
అంటే మంచిగా లేదా? మంచిగా లేదా పథకం? మంచిగా లేదా?
ఏం మంచి, ఏం మంచి మంచిగానికి మందిలారా అది ఇంట్లో ఉన్నది కదా, బాజార్ ఎక్కుతున్నది. అయితే ఆధార్ కార్డు ఉంటే చాలు ఉక్కుమత్తుగా అమీన్ సాబులకు ఉక్కుమత్తు పూరా.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డికే కోరుకుంటున్నారట మళ్ళీ revanthreddy
ఎవరు కోరుకున్నాడు వాడు వస్తే వాడు కాలు ముక్తవడం గారు వెయ్యరు ఇక.
కాలు మొక్కులు కూడా వేయరా?
వెయ్యరు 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 ఇక.
రేవంత్ రెడ్డిని ఎవరు ఎవరు రావాలి?
అది మోసమైనరు, అది పెడతా ఇది పెడతా ఆ వరకు ఈ వరకు అంటే అది మోసమైనరు.
మళ్ళీ మళ్ళీ ఎవరు రావాలి?
మళ్ళీ కేసీఆర్ వస్తాడు.
మళ్ళీ కేసీఆర్ వస్తాడా? అంటే జనాలు అనుకుంటారు అట్లా కేసీఆర్
అనుకుంటున్నారు, ఆడపోతే గదే ఉండదు ఇక. చాలు చాలు అయింది పూరా.
ఓకే. ఎట్లుంది? ఎన్ని ఎకరాలు ఉంది నీకు పొలం?
నాకా ఉండదు ఎనిమిది ఎకరాలు. ఎనిమిది ఎకరాలు ఉండదు.
మూడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు వచ్చిందా?
ఎనిమిది ఎకరాలు ఉండదు.
rythubandhu వచ్చిందా?
రాలేదు.
rythubandhu రాలే. మరి మొన్ననే వేసినామని చెప్తాను revanthreddy.
ఇక ఏమో తెలియదు అప్ప, ఇక మాకైతే రాలే.
నీకైతే రాలే. రాలే అంటే ఏనట్టే కదా.
ఇక ఏనట్లేనే మరి, అంతే.
అంతే కదా. నీకు వచ్చిందా
రాలేదు. అతను వేసిన మన కొడుకు శుద్ధి తీయకు revanthreddy, revanthreddy శుద్ధి తీయకు.
revanthreddy మాటలు ఎందుకే అంత
తీయకు తీయకు అంతే. ఏమో మోసం సన్నోళ్ళకి ఇస్తానే, పన్నెండుకి వస్తానే, అతను సన్నోళ్ళకి ఇచ్చాడు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు. అవి లేవు ఇవి లేవు. rythubandhu ఎకరకు లోపల ఇచ్చిండు.
ఇచ్చిండట కదా, ఆరు గ్యారంటీలు ఇచ్చిండట కదా.
ఆడ ఆరు గంటలు ఆడాయి పెద్ద మోసం మన కొడుకు.
ఇయ్యలే. rythubandhu వేసినామని చెప్తా ఉన్నాడు, రెండు లక్షలు
యాడ ఏ వచ్చినా రెండు లక్షలు మా పైన చూడిపో.
రెండు లక్షలు రుణమాఫీ కాలే.
లేదు.
మరి మొన్ననే వేసినామని చెప్తా
లక్ష రూపాయల కాడికి లక్ష అరవై యాభై అరవై అయినాయి కింద.
ఓకే.
ఏం చేస్తారు? ఇది ఇస్తా అది ఇస్తా అని మన జనాన్ని మోసం చేసేసి ఏం పద్ధతి మనిషి?
అంటే రైతులకు మోసం చేసిండా, జనం అందరూ చేసిండా?
రైతులకు మొత్తం మోసం చేసి అందరికి.
ఏమనుకుంటారు ఊర్లో సర్పంచ్ ఎలక్షన్ వస్తా ఉన్నది కదా, ఏమనుకుంటారు?
అరే ఎవరు ఏమనుకుంటారంటే మన ఇష్టం వేస్తారు, ఓనికి వేయరు, ఇష్టం ఇస్తాం.
revanthreddy పని అయిపోయింది ఇక.
అయిపోయింది అయిపోయింది ఇక.
ఓకే.
అయిపోయింది అయిపోయింది. వీడికి అయింది ఎక్కిండు కానీ మళ్ళీ జన్మ చేస్తారు అడిగా. అంతే అంతే.
ఓకే.
బంద్ చేయి దాని మాట.
revanthreddy మళ్ళీ ఎవరు రావాలి?
బంద్ చేయి, మాటనే బంద్ చేయి. కేసీఆర్ రావాలి, తండ్రిలాగా.
ఎవరు రావాలా?
కేసీఆర్ తండ్రిలాగా.
కేసీఆర్ మరి కేసీఆర్ ఏం పనులు
మా నల్ల నల్ల నీళ్ళు తాగుతున్నాం, మన మడకాడు వచ్చి నీళ్ళు మన ఇంటికాడ ఇచ్చి పట్టి నీళ్ళు తాగుతున్నాం. ఏడు ఆడేసిండు చేసిండా?
revanthreddy ఏం చెప్తా ఉన్నాడు? పది సంవత్సరాలు కేసీఆర్ మొత్తం దోచు.
అరే ఏలాడు కళ్ళను మాకు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, rythubandhu ఇచ్చిండు, మాఫీ చేసినప్పుడు యాభై ఇరవై వేలు కూడా చేసిండు, మొత్తం అన్ని వేసిండు, నల్లలు భగీరథ పని అన్ని చేసిండ్రు. ఈడేం చేసిండు?
అంటే కేసీఆర్ చేసిండు పనులు
లేదనుకున్నావా? తండ తండకు ఊరు దామర రోడ్ అన్ని సిసి రోడ్లు పడాయి. ఏమిది ఏ నేను మోసం ఏమంటే జనాలు మోసపోయి ఒక చూద్దామని చేసిండ్రు. ఇది అని మళ్ళీ జన్మ రాడు.